Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు invisible piping చేసి చూపిస్తానండి. ఇక్కడ చూడండి, దానికోసం నేను ఇక్కడ 1.25 ఇంచు నేను వెడల్పుతోని క్లాత్ అయితే తీసుకున్నాను piping వేయడం కోసం. ఇక్కడ నేను గోల్డ్ టిష్యూ క్లాత్ యూజ్ చేస్తున్నాను. దీనిలో ఇప్పుడు థ్రెడ్ పెడుతున్నాను చూడండి. థ్రెడ్ తీసుకుని మనము ఈ విధంగా సెంటర్లో పెట్టేసుకొని మిడిల్కి వచ్చేటట్టుగా పెట్టుకోవాలండి. మనకు 1 ఇంచ్ క్లాత్ తీసుకున్నా సరిపోతుంది. కొత్తగా కుట్టే వాళ్ళకి కొంచెం జారిపోతుందేమో అన్న టెన్షన్ ఉంటుంది కదా, అందుకని మీరు 1.25 తీసుకోండి, సరిపోతుంది. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వన్ సైడ్ పాదం వాడుతున్నానండి, సింగిల్ ఫుట్ పాదము. ఎందుకు అనంటే మరి piping మనకు నీట్గా వస్తుంది, ఈజీగా అయిపోతుంది. మనం అదే డబుల్ ఫుట్తో కూడా మనము ఈ piping అనేది చేయొచ్చు. అయితే మీకు నేను అప్కమింగ్స్ వీడియోస్లలో నేను అది కూడా చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా థ్రెడ్ని నొక్కి పట్టుకొని, అంటే మనము సెంటర్లో పెట్టి ఫోల్డ్ చేస్తున్నాం కదా, దగ్గరికి నొక్కుకుంటూ మనము స్టిచ్చింగ్ అనేది వేయాలి. థ్రెడ్ పక్కనే స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా మనము స్టిచ్చింగ్ వేసుకోవాలండి. సేమ్ ఇట్లా నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా స్టిచ్చింగ్ వేయాలి. ఈ విధంగా మొత్తం కూడా మనం ఎంత అయితే క్లాత్ తీసుకుంటున్నామో నెక్, హ్యాండ్స్ వీటన్నిటి కోసం అని అంత మనం ఒక్కసారి రెడీ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఓన్లీ నేను మీకు బ్యాక్ నెక్ ఒకటే వేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. ఎండ్ వరకు కొంచెం దారం వదిలేసి మనం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వచ్చిన క్లాత్ అంతటిని కూడా మనం ఒక పావు ఇంచు డిస్టెన్స్ పెట్టేసి మొత్తం కూడా టోటల్గా కట్ చేసుకోవాలి ఈక్వల్గా. మనం ఏదైతే కుట్టు కుట్టినామో దారం పక్కన, దాని పక్కన ఒక పావు ఇంచు కుట్టు ఉండాలి. ఎందుకంటే నెక్ మనం పావు ఇంచు డిస్టెన్సే కదండి కుడతాం, సేమ్ అంతే డిస్టెన్స్ పెట్టేసి మిగతాది మొత్తం కట్ చేసేసేయాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పైన నేను ఎట్లా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది లైనింగ్ బ్లౌజ్ కదా. నేను లైనింగ్కి ఫస్ట్ తీసుకుంటున్నాను. లైనింగ్ పైన మనము ఈ piping వేసుకోవాల్సి వస్తుందండి. చూడండి, నెక్ దగ్గర నుండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేస్తున్నాను. అయితే థ్రెడ్ వచ్చేసి మన ఎడమ వైపుకు ఉండేటట్టుగా పెట్టుకొని మనం పావించు ఖర్చు ఏదైతే ఉంచుకున్నామో అది సేమ్ మన బ్లౌజ్కి ఈ లైనింగ్కి ఏదైతే నెక్ కట్ చేసినామో దానికి సమానంగా పెట్టుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. థ్రెడ్ మన ఎడమ వైపు రావాలండి, మళ్ళీ చెప్తున్నాను మీకు. ఈ విధంగా మెల్లిగా థ్రెడ్ పక్కనే స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా చూసుకుంటూ కుట్టాలి.
మనకు ఎంత టైం పట్టదండి ఫుట్ చేంజ్ చేయడానికి. చాలామంది ఇంకా ఎందుకులే టైం వేస్ట్ అన్నట్టుగా ఈ పాదం చేంజ్ చేయడానికి వాళ్ళు అట్లానే డబుల్ పాదం మీద కుడుతూ ఉంటారు. కానీ ఇట్లా సింగిల్ ఫుట్ మీద కుట్టడం వల్ల ఇంకా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. మనకు బొటిక్లలో ఎట్లయితే కుడతారో ఆ ఫినిషింగ్ మనం చూడొచ్చు. జస్ట్ మనం ఎంతసేపు అండి ఆ దారం మిషన్లో పెట్టడానికి మనకి ఎంత టైం పడుతుంది, సేమ్ అంతే టైంలో మనము ఈ ఫుట్ అనేది ఎక్కిచ్చేయచ్చు మిషన్కి. చూడండి, ఇక్కడ మొత్తం ఒక లైన్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి ఇక్కడ చూడండి ఉల్టా సీదా ఉంటుంది కదా, ఇది రాంగ్ సైడ్ అండి. నేను ఇంటూ మార్క్ పెట్టుకున్నది రాంగ్ సైడ్. రాంగ్ సైడ్ పై వైపు, రైట్ సైడ్ లైనింగ్ మీద ఉండేటట్టుగా పెట్టుకున్నాను చూడండి. ఎందుకంటే మనం ఇలా కుట్టి తిప్పి వేస్తాం కదా, ఆ piping అనేది లోపలికి వెళ్ళిపోవాలి. ఇట్లా కూడా కుట్టొచ్చు. మీకు ఒకవేళ ఇట్లా కుట్టు కనిపిస్తలేదు అని అనుకుంటే మాత్రం ఇలా తిప్పుకోండి. జస్ట్ మీరు లైనింగ్ మొత్తం కిందికి ఎట్లయితే పెట్టిరో అట్లనే పెట్టి లైనింగ్ మెయిన్ క్లాత్ మొత్తం కిందికి వెళ్ళిపోయేటట్టు పెట్టుకొని లైనింగ్ క్లాత్ పైకి వచ్చేటట్టుగా వేసుకోండి, సరిపోతుంది. ఇట్లా వేసుకున్న తర్వాత పైనుండి చూడండి ఇట్లా థ్రెడ్ మనం ఏదైతే ఫస్ట్ piping థ్రెడ్ ఈ లైనింగ్కి వేసుకున్నాం కదా, సేమ్ అదే లైన్ మీద వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ కొంచెం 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 ఇట్లా మనము కుట్టుకుంటూ పోవాలి. కుట్టు ఇటు అటు కాకుండా నెక్ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ, రౌండ్ నెక్ కాదు ఇది, ఎక్కువ జారే క్లాత్ కాదండి, అందుకని నేను పిన్స్ గిట్ల ఏం పెట్టుకుంటలేను. ఒకవేళ మీ క్లాత్ ఏదైనా జారేదిగా ఉంటే కనుక పిన్స్ పెట్టేసేయండి, జరగకుండా ఉంటుంది. ఈ విధంగా నెమ్మదిగా ఆ థ్రెడ్ వెంటనే మనము ఈ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి, సింపుల్గా మనము invisible piping అనేది బొటిక్ స్టైల్లో కుట్టేసేయచ్చు. నేను మీకు ఇంకొక వీడియోలో షోల్డర్స్ కూడా ఎట్లా ఇన్విజిబుల్గా జాయిన్ చేసి మొత్తం మనం హుక్కు పట్టి దగ్గర నుండి కాజా పట్టి వరకు రైట్ రౌండ్ నెక్ ఒక్కసారి ఎట్లా వేసుకోవాలో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా చూడండి, ఇప్పుడు ఎంత చక్కగా వచ్చేసింది కదా, నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఇట్లా ఒకవేళ మీకు ఏడనైనా ఒకసారి చెక్ చేసుకొని చూడండి, ఏమైనా మనకి అంటే కుట్టు ఇటు అటు తేడా ఏమైనా అనిపించింది అనుకోండి, ఒక రౌండ్ మళ్ళీ వేసుకోండి, ఏం పర్వాలేదు. ఒకసారి చెక్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. మనకు నీట్ ఫినిషింగ్ రావాలంటే కొన్ని అయితే మనం ఇట్లా ఫాలో అవుతూ ఉండాలి. ఎందుకంటే ఒకసారి కుట్టిన తర్వాత ఇట్లా చెక్ చేసుకొని చూడడము ఇవన్నీ కూడా మనము రెగ్యులర్గా ఇట్లా చేస్తూ ఉండాలన్నట్టు. చూడండి, ఎక్కడైతే కుట్టుబడలేదో అక్కడ ఒక స్టిచ్చింగ్ వేసుకోండి, లేదా రైట్ రౌండ్ మొత్తం వచ్చేటట్టుగా కూడా ఒక స్టిచ్చింగ్ కంప్లీట్గా వేసేసుకోండి, సరిపోతుంది. థ్రెడ్ వెంబడే రావాలండి. నేను ఈ ఫుట్ ఇది రైట్ సైడ్ది పెట్టినాను, అందుకని లెఫ్ట్ సైడ్ నుండి కుడుతున్నాను. మీకు ఏ చేయి మీద అలవాటు ఉంటుందో ఆ ఫుట్ పెట్టండి. టూ సైడ్స్ది మనకు వస్తుంది కదా, లెఫ్ట్ సైడ్ పెట్టుకోవచ్చు, రైట్ సైడ్ కూడా పెట్టొచ్చు.
ఇప్పుడు మనము పైనుండి కూడా ఒక స్టిచ్చింగ్ వేసేసుకుందాము. లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో మనకు piping అనేది వచ్చేసింది నీట్గా. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని సెంటర్లో, అంటే ఇప్పుడు piping కి ఈ మెయిన్ క్లాత్కి మధ్యలో ఈ స్టిచ్చింగ్ అనేది వచ్చేటట్టుగా చూసుకోవాలి. నీట్గా ఉంటుందండి. అట్లా కుట్టడం వల్ల piping అనేది నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మెల్లిగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ లాస్ట్ ఫినిషింగ్ స్టిచ్చింగ్ ఇది పొరపాటున కూడా మనకు piping పైన పడొద్దు, అట్లా అని మనకు మెయిన్ క్లాత్ పైన కూడా వెళ్ళిపోవద్దు. రెండిటికి మధ్యలో వచ్చేటట్టుగా చూసుకోవాలి. మీరు కొత్తగా కుడుతున్నట్టయితే కనుక నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా స్లోగా కుట్టండి. రాను రాను మీకే అలవాటు అయిపోతుంది. అప్పుడు మీరు ఫాస్ట్గా వేసినా కూడా అప్పుడు ఎటువంటి పొరపాట్లు అనేటివి జరగకుండా ఉంటాయి. ఎందుకంటే చిన్న కుట్టు పెట్టి కుడతాం కదండి, మళ్ళీ మనకు ఏదైనా మిస్టేక్ అయిందనుకో మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. అందుకని మనము జస్ట్ ఇట్లా కొద్ది కొద్దిగా కుట్టుకుంటే చాలా మరి అంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా నెక్ రౌండ్ నెక్ ప్లేస్లో రౌండ్ ప్లేస్లో మెల్లిమెల్లిగా ఇలా తిప్పుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. చాలా సింపుల్ అండ్ ఈజీగా మనము ఈ invisible piping వేసేయొచ్చండి. చాలామంది అబ్బో బొటిక్లో ఎట్లా కుడతారో, బిగినర్స్కి అయితే అర్థం కాదు కదా, ఎట్లా కుడతారో, ఈ piping ఈ లోపలికి ఎలా పోయిందో అన్నట్టుగా చాలా డౌట్స్ ఉంటాయి. ఏం లేదండి, చూడండి ఇదిగోండి, సింపుల్గా లోపల నుండి బయట నుండి మనకి ఎక్కడ కూడా ఖర్చు లేకుండా, హేమింగ్ పని లేకుండా, అసలు బయటికి క్లాత్ అనేది టిష్యూ క్లాత్స్ కొన్నిసార్లు గుచ్చుకుంటాయి, అలాంటి ప్రాబ్లం ఏది లేకుండా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching.